Praise Lord. దేవుని వాక్యం నుండి జెకర్యా గ్రంథము తొమ్మిదో అధ్యాయము తొమ్మిదో వచనం చదువుకుందాం. సీయోను నివాసులారా, బహుగా సంతోషించుడి. యెరూషలేము నివాసులారా, ఉల్లాసముగా ఉండుడి. నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడునై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు. బహుగా సంతోషించండి. ఎందుకు దుఃఖంగా ఉన్నారు? ఎందుకు వేదన పడుతున్నారు? మీ బంధకముల్లోంచి బయటికి రండి, మీకు విడుదల వచ్చింది, బహుగా సంతోషించండి అని మనకి ఒక ధైర్యం పలికించే వాక్యం. దేవుడు మనతో మాట్లాడుతున్నట్టుగా మరి బహుకాలం ముందు చెప్పబడిన వాగ్దానములు నెరవేర్చబడినాయి. మన కోసమై మన రాజు వస్తున్నాడు. సియోన్ నివాసులారా, అందరు ప్రజలారా, మన కోసం మన రాజు వస్తున్నాడు. రాజు అనగానే ఒక అధికారంతో లేదా తన శాసనాలు ఏమైతే ఏర్పాటు చేశాడో అవి నెరవేర్చడానికి అన్నట్లుగా అటువంటి విధంగా రాజు చూస్తాం. మన రాజు నీతిపరుడు, రక్షణ కలవాడు. నీతి ఏదుందో, న్యాయం ఏదుందో అది జరిగించడానికి, మనలను రక్షించడానికి వచ్చిన రాజు. ఒక రాజు లేదా ఒక దేవుడిగా ఉన్నటువంటి వారు ఆకాశంలోనో ఎక్కడో దూరంగా ఎవరికి లేదా అందుబాటు చాలా తక్కువగా ఉన్నటువంటి పరిస్థితులు. కానీ మన రాజు, మన దేవుడు ఆకాశము లేదా అత్యధికమైన సింహాసనం కూడా వదిలివేసి మన కోసమై దీనుడిగా ఈ లోకానికి దిగి వచ్చాడు. అన్ని పాపములు, శాపములు మరి వాటన్నిటి నుంచి మనకి విడుదల దయచేయటానికి తన ప్రాణాన్ని అర్పించాడు. ఇంకా నువ్వెందుకు దుఃఖంగా ఉన్నావు? ఇంకా నువ్వెందుకు వేదన పడుతున్నావు? మరి నీ రాజు ఎంతో దీనుడుగా గుర్రం మీద కాదు, ఒక గాడిద పిల్ల మీద ఎక్కి వస్తున్నట్టు మనకు కనపడుతున్నాడు. ఎంతో దీనుడుగా నీ పరిస్థితులను అర్థం చేసుకొని నీతో వసించి నీ కనుగుణంగా నీకు న్యాయం చేయడానికి దేవుడు వస్తున్నాడని. ఇంకా ఎందుకు నీరసపడుతున్నావు? ఇంకెందుకు దుఃఖంగా ఉన్నావు అని ఇలాగా ధైర్యపరిచేవారు మనతో ఉంటే మనకి ఎంత సంతోషమా కదా. దేవుడు తానే మనతో ఉంటానంటున్నాడు. దేవుని స్తుతించి ఘనపరిచి మన రాజుని ఆహ్వానిద్దాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్య ప్రభు, మా కోసమై దీనుడుగా గాడిద పిల్ల మీద వచ్చావు నాయన. నీ ప్రాణాన్ని మాకు అర్పించి తండ్రి మా పాపములన్నీ క్షమించి తండ్రి తండ్రి ఎదుట మమ్మల్ని అందరినీ నిర్దోషులుగా పెట్టాలన్న నీ ఆలోచన ప్రభా ఎంతో గొప్పది తండ్రి. మమ్మల్ని ప్రేమిస్తున్న విధానం బట్టి నీ కృతజ్ఞతలు నేను ఆహ్వానిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen. Have a blessed day. God bless you.